Praveen అన్న బతుకున్నప్పుడు అనేవాడు, మన పిల్లలు పార్లమెంట్లో కూర్చోవాలి, మన పిల్లలు అసెంబ్లీలో కూర్చోవాలి, మన పిల్లలు ఉన్నతమైన స్థాయిలో కూర్చోవాలి, మన పిల్లలు ఉన్నత దేశాన్ని శాసించేంత స్థాయికి గ్రూప్ 1 లెవెల్కి వెళ్ళాలి, అక్కడి నుంచి మన వాయిస్ వినబడాలి. అలా చదవండి మన ప్రభు కొరకు, అలా కొట్టండి మన ఉద్యోగాలు మన ప్రభు కొరకు. వ్యవస్థను మార్చి ఒక రూలింగ్ మనం రాబోతున్నామని ఒక స్లోగన్ వినిపించేలాగా క్రైస్తవులు రా, నమ్మకస్తులు రా, లంచానికి దొరకని వారు రా, ప్రభువుని బట్టి ఏలాడేవారు రా, రాజీ లేని జీవితాలు రాని అలా చదవండి. జయించువానికి మరుగై ఉన్న మన్నా. ఏం జయించాలి? చాలా కాలం క్రితం ఒక ఆయన తొడగొట్టేసి నేను జయించానని వాడు ఎవరైనా అడగండి. జయించడం అంటే ఏం జయించాలి? కాకినాడ వాళ్ళందరూ వెళ్ళి రాజమండ్రిని జయించాలా? రాజమండ్రి వాళ్ళందరూ వచ్చి కాకినాడని జయించాలా? ఏం జయించాలి? ఏం జయించాలి చెప్పనా? ప్రభుత్వుని దేవునికి ఎన్ని అడ్డగోలు చట్టాలు చేసినా తల దించకుండా నిలబడమే చెప్పండి జయించడం. 3 సంవత్సరాలు కాదు, 30 సంవత్సరాల లోపలేసినా గుర్తుపెట్టుకోండి, తల దించకుండా నిలబడమే చెప్పండి జయించడం. గుర్తుపెట్టుకోండి. జయించేవానికంటే చట్టాలు చేస్తారో, హక్కులు మానిపించేస్తారో, రాయితీలు తీసి పడేస్తారో, ఇంకెన్నెన్ని చేస్తారో, ఎన్నైనా చేయని, కానీ నా దేవుడిని ఎరగనని మాత్రం నేను అననని ఎప్పుడైతే నువ్వు స్ట్రాంగ్గా నిలబడతావో చెప్పండి, అదే జయించడం అంటే. ఆ జయించేవాడికి దేవుడు అన్నాడట, మరుగై ఉన్న మన్నాని, మరుగై ఉన్న మన్నాని అంటే ఆ మన్నా ఒక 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 చక్కటి లవ్ ఫీస్ట్ ఉందట మనందరికీ. ఆ మరుగై ఉన్న మన్నాని దేవుడు మనకి అనుగ్రహిస్తాడట. ఆ ప్రేమ విందు ఎలా ఉంటుందో తెలియదు, అది ఎక్కడ ఏర్పాటు చేస్తాడో తెలియదు, ఆ మధ్యాకాశంలో ఎక్కడ ఏర్పాటు చేస్తాడో తెలియదు, ఆ గొర్రె పిల్లల వివాహ మహోత్సవంలో ఆ విందేంటో మనకు తెలియదు, మన్నా అంటే అది ఎలా ఉంటుందో మనకు తెలియదు. కానీ ఆత్మీయ స్థితిగతుల్లో నిత్యత్వంలో తినే ఒక ఫుడ్ ఉంటుందట. ఆ ఫుడ్లో కూర్చోవడం చాలా గొప్ప ధన్యత. అక్కడ మన్నా అంటే నిత్యము జీవించే ఒక ప్రివిలేజ్, గ్రేట్ ప్రివిలేజ్. ఆ గ్రేట్ ప్రివిలేజ్ మనకు రావాలి అంటే ముందు నీ క్వాలిఫికేషన్ ఏంటో తెలుసా? ప్రతి దాని దగ్గర తలదించకుండా నిలబడటం. పెట్టుకో, బొట్టెట్టుకో, బొట్టెట్టుకోకపోతే ఇక్కడి నుంచి నీ కారు ఎలా తీస్తావో నేను చూస్తానంటే భయపడి పెట్టేసుకుంటున్నారు బొట్లు. నడుతున్నారు. చంపే రైట్స్ ఎవరికైనా ఉన్నాయా? బెదిరిస్తే బొట్లు, మీదకొస్తే బొట్లు, నడుతున్న రకరకాల పనులు చేస్తే బొట్లు, ఈదులో 4 ఇల్లు ఏకమైపోతే నడుతున్న కంగారు అయిపోతున్నారు. యేసు ప్రభుని ఎరగనంటున్నారు. ఆ మధ్యకాలంలో చాలామంది దైవజనుల్ని సీక్రెట్గా స్కెచ్ చేసి వాళ్ళని పేర్లు అడగండి, ఒక శాస్త్రి గారిని పట్టుకున్నారుగా, ఆ సీక్రెట్గా స్కెచ్ చేసి కూర్చోబెట్టి ఒక సెల్ఫీ వీడియో తీసి చెప్పు యేసు ప్రభు దేవుడు కాదు అందరిలాంటి దేవుడే చెప్పంటే ఆయన భయపడిపోయి యేసు ప్రభుని తక్కువ చేసి మాట్లాడేశాడు. దెబ్బతో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అటు సేవ లేదు, అటు బయట పరిస్థితులు లేవు. ఇప్పుడు ఏమైపోయాడో తెలియదు ఆ సేవకుడు.
అంటున్నాను, రావనుకుంటున్నారా? ఖచ్చితంగా వస్తాయి. సాతానుగాడు ఎలాగైనా టర్న్ తీసుకుంటాడు. అందుకే నువ్వు జయించాలి. ఒకటి చెప్పు, నేను ఈ దేవుని కోసం తప్ప ఇక నేను దేనికోసం జీవించలేనండి. మీరు ఎన్నైనా అనండి, చంపేసినా పర్వాలేదండి, ఈ దేవుడిని మాత్రం ఎరుగనని అనమని దానియేలు అంతిపస్ లాంటి విశ్వాసులు మళ్ళీ వచ్చే రోజులు దగ్గరలోకే చెప్పండి వచ్చేసాయి. ముందుగానే గ్రౌండ్ ప్రిపరేషన్ అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. వాటికి రెడీగా ఉండండి. ఏ ఎండకు ఆ ఎండకు గొడుగొద్దు. అందుకే చెప్తున్నాడు చూడండి, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, జయించండి, జయించండి. మీకు మన్నానిస్తా, మన్నాను భుజింపనిస్తా. ఇంకా చెప్తున్నాడు, ఆ ఫంక్షన్కి లేదా ఆ కార్యక్రమం రావడానికి, అంటే మన్నా తినడానికి ఆ ఫంక్షన్లోనికి లేదా ఆ వివాహంలోకి రావడానికి మీకు ఆహ్వాన పత్రిక ఒక తెల్ల రాతిని ఇస్తానన్నాడు. ఆ రోజుల్లో తెల్ల రాతి అంటే ఇప్పుడంటే మనకి కార్డులు ఇస్తున్నాంగా, పెళ్ళిళ్ళకి రమ్మని కార్డులు ఇస్తున్నాంగా. ఆ రోజుల్లో కార్డులు లేవు, మరి లేవు కదా ప్రింటింగ్ మిషన్లు, అప్పుడు కార్డులు లేవు కనుక అప్పుడు సలువు రాతిని, తెల్ల రాతిని ఇచ్చేవారట. ఆ రాయిస్తే ఫంక్షన్కి welcome card అనమాట ఆ రోజుల్లో. అలాంటి కార్డు పొయిటిక్గా చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు అంటే, ఆ రోజు ఆ ఫంక్షన్లోకి మీరు రావాలి అంటే మీకు భూమి మీద ఉండగానే కార్డు ఇస్తా అన్నాడు. విచిత్రంగా ఉంటాయండి ఈ మాటలు. అంటే ఇవన్నీ అర్థం కాకూడదని రాశాడు ఎవరు? యోహాను గారు. ఎవరికి అర్థం కాకూడదు? ఎవరికి అర్థం కాకూడదు? ముఖ్యంగా ఆ గవర్నమెంట్కి అర్థం కాకూడదు, వాళ్ళకి అర్థం కాకూడదు. కానీ చెవి గలవాడికి అర్థమవుద్ది. దివ్య దృష్టి అంటే ఆ దృష్టికోణం ఏదైతే మనోనేత్రం ఉన్నవాడికి ఖచ్చితంగా అర్థమవుద్ది, అర్థం అవ్వాల్సిన వారికి అర్థమవుద్ది, అందరికీ మాత్రమే ఇది అర్థం కాదు. అందుకే సాతాను గాడు ఎజెండా ఏంటో చెప్తున్నాడు. ఇంకా చెప్తున్నాడు చూడండి, ఆ చెక్కబడిన ఒక కొత్త పేరు ఆ రాయి మీద రాస్తాడట. ఏం పేరు పెడతాడో ఏంటో మరి ఆ రోజు ఒక కొత్త పేరు. మరి ఈ రోజు వరకు మన పేర్లు కదా, ఆ రోజు పిలవడానికి మనకు కొన్ని కొత్త పేర్లు ఉంటాయట. ఆ పేర్లతో ఆ రోజు ఆ విందులోకి పిలుస్తాడట. అది పొందిన వారికే కానీ మరి ఎవరికి తెలియదు. ఎవరు తెలుస్తుంది? నీ పేరు నీకే తెలుస్తుంది. ఆ రోజు నీ పేరేటో ఆయనకే తెలుస్తుంది. ఆ రోజు బాగా వినండి, నీకు చాలా విచిత్రంగా అప్పుడు అనిపిస్తుంది, దేవా ఇంత పెద్ద మహావైభాగ్యం ముందు, ఎంత గొప్ప నిత్యత్వం ముందు, ఇంత బహుమానం ముందు నేను చేసింది చాలా తక్కువ ప్రభువా. ఇలాంటి గొప్ప బహుమానం నువ్వు ఇస్తావనుకుంటే ఈ తలకాయ కాదు ప్రభువా, మొత్తం నా దేహాన్ని ముక్క ముక్కలు చేసిన నేను సాక్షిగా ఎగిరెగిరి నీ కోసం నిలబడతానని ఆ నిత్యత్వం ముందు మనం చేసిన త్యాగాలు చెప్పండి చాలా చిన్న కనబడతాయట ఆ రోజు. మీరు అనుకోవచ్చు ఇదంతా విన్న తర్వాత అనిపిస్తుంది నిజంగా పరలోకం ఉందంటారా అని. నిజంగా ఉందరా అయ్యా? నిజంగా పరలోకం ఉందంటారా? నిజంగా ఉంది. నిజంగా పరలోకం ఉందనడానికి ఎవిడెన్స్ ఏంటి? నిజంగా పరలోకం ఉందనడానికి ఆధారం ఏంటి? నిజంగా ఉందనడానికి ఆధారం ఏంటి? నిజంగా ఉందనడానికి మనకన్నా ముందు తిరిగి లేచిన ఆయన ఎక్కడికి వెళ్ళాడు?
పరలోకానికి వెళ్ళాడు. ఆయన పరలోకానికి వెళ్ళాడన్నది వాస్తవం అయితే, ఆయన సమాధి ఖాళీగా ఉన్నదన్నది వాస్తవం అయితే, ఆయన తిరిగి లేచాడన్నది వాస్తవం అయితే, ఆయన ఎక్కడో నివసిస్తున్నాడు. ఆ నివసిస్తున్న లోకం పేరు నిత్యత్వం. ఆ నిత్యత్వాన్ని ఈ లోకాన్ని అనుసంధానం చేయడానికి మళ్ళీ ఒకరోజు చెప్పండి రాబోతున్నాడు. ఆ రోజు జయించి వారిని అందరినీ పక్కకు తీస్తారు. లోకంలో రాజీ పడిపోయిన వాళ్ళందరినీ దేవుడు చెప్పండి ఓ పక్కన పెడతాడు. ఇలా రండి, మీరందరూ ఓ పక్కన ఉండండి. జయించే వారందరినీ ఒక పక్కన పెడతారు, జయింపు లేని వారిని అందరూ. అందుకే చూడండి, తిండికి రాజీ పడిపోతారు, సుఖాలకి రాజీ పడిపోతారు, నిద్రలకు రాజీ పడిపోతారు, వ్యసనాలకి రాజీ పడిపోతారు, భయాలకి రాజీ పడిపోతారు, గవర్నమెంట్కి రాజీ పడిపోతారు, డబ్బులకి రాజీ పడిపోతారు. ఒక్కడేని చెప్పండి, ఈ రాజీ పడిపోయి వీటిని జయించలేని వాళ్ళందరూ గుర్తుపెట్టుకోండి, ఆ రోజు సిగ్గుమాలిన మకాలు పెట్టుకుని నిలబడిపోతారు. కానీ ఆ రోజు జయించిన వారు కోటాను కోట్ల దేవదూతలు చూస్తుండగా, కోటాను కోట్ల మంది ప్రజలు చూస్తుండగా, ఎన్ని కళ్ళు మనల్ని చూస్తుండగా, జేమ్స్ కాకినాడ సంఘము నమ్మకంగా నడిపించిన డేవిడ్, సంఘాలని నమ్మకంగా నడిపించిన సురేష్, ఇంకెవరైతే తమ్ముళ్ళు ఉన్నారో మా పేర్లు లేదా మన పేర్లు ఆ రోజు అన్ని కోట్ల మంది మధ్య సింహాసనం మీద ఉన్న గొర్రె పిల్ల దేవుడు రండి నిత్య జీవను స్వతంత్రించకుండా ఆ రోజు మనల్ని అలా పిలుస్తుంటే ఎంత ప్రౌడ్గా ఉంటుందో ఒకసారి మీరు ఊహించుకోండి. ఎస్ my lord, నీకోసం రాజీ పడకుండా బతికాను, నీకోసం చాలా నిష్ఠాగరిష్ట కలిగి బ్రతికాను. మా ప్రభుత్వాలు మాకు వ్యతిరేకమైపోయినా, మా చుట్టూ మా మాదిరికరమైన వ్యక్తులు చావు గురైపోయినా, ఎన్ని అయిపోయినా మేము నిలబడ్డాం ప్రభు అని ఆ రోజు మనం చెప్పుకోవడానికి సాక్ష్యం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. శబాస్, నమ్మకమైన దాసుడా, రా రా, మీ కొరకు సిద్ధపాటు చేయబడిన సింహాసనం మీద చెప్పండి కూర్చుండని ఆ రోజు పిలుస్తాడు. ఆ రోజు సింహాసనాలు ఎవడికి పడతాలకు వేయరు. ఎవడు యుద్ధం చేస్తే చెప్పండి వాడికి వేస్తారు. యుద్ధం అనగానే కత్తులు తీసి తిరగకండి. యుద్ధం అనగానే తెలుసు మీకు ప్రాబ్లమ్స్ ఏమొస్తున్నాయో, వాటికి స్ట్రాంగ్గా మీరు నిర్ణయం తీసుకొని క్షమిస్తూ ప్రకటిస్తూ క్రీస్తుని చూపిస్తూ మరణం వరకు ఎవడైతే నమ్మకంగా ఉంటాడో అట్టి రాజులైన యాజకులకి ఆ రోజు చెప్పండి సింహాసనం మీద కూర్చోబెడతాడు. అది కావాలంటే మళ్ళీ చెప్తున్నాను, అంతిపసులు మళ్ళీ రావాలి, దానియేలు లాంటి వారు మళ్ళీ రావాలి, అపోస్తులు మళ్ళీ రావాలి, దానియేలు స్నేహితులు లాంటి వారు మళ్ళీ రావాలి, మళ్ళీ మళ్ళీ రావాలి. దానియేలు కాలంలో విగ్రహాన్ని మొక్కమన్నారు, యోహాను కాలంలో విగ్రహం కాదు సరాసరి రాజునే మొక్కమన్నారు, పూజలు చేయమన్నారు, రకరకాలు చేయమన్నారు. నడుతున్నాను, ఎన్నైనా చెప్పండి, ఎంత సెంటిమెంట్ ఫిలాసఫీ అయినా చెప్పండి, మీ ఉద్యోగాల్లో కానీ ఎక్కడైనా మనం తిట్టుకొనియండి, వీడియోస్ కట్ చేసి ట్రోల్ చేసుకునియండి, రీల్స్ పెట్టి ఎన్నైనా పెట్టుకొనియండి, కానీ నేను మాత్రం మీకు సీరియస్గా చెప్తున్నాను, మీ ఉద్యోగాల్లో, మీ చదువుల్లో, మీ స్నేహితుల దగ్గర కొన్ని కలవాల్సినవి ఉంటాయి, కొన్ని కలవకూడని ఉంటాయి. ఆ కలవకూడనివి ఏంటో మీకు ఇప్పటివరకైనా దాన్ని బట్టి మీకు అర్థం అవ్వాలి. మేము కలవం కాక కలవంరా, ఈ ఒక్క విషయంలో మమ్మల్ని ఇబ్బంది పెట్టకరా అని చెప్పు. వాడు అర్థం చేసుకుంటే నిజంగా ఫ్రెండు, వాడు అర్థం చేసుకోకపోతే వాడు ఒక మతోన్మాది. నీకు నాకు పొత్తు కుదరదు కాక కుదరదు, గుడ్ బై రా my friend అని చెప్పి వచ్చే నష్టమేమి లేదు. ఎందుకంటే నీకు అంతకన్నా దేవుడు గొప్ప స్నేహితుడు నీకు చెప్పండి అనుగ్రహిస్తాడు. అయ్యో ఈరోజు ఇది చేయకపోతే ఆడు నాతో ఉండడంటే, నువ్వు ఈరోజు ఆడిచి ఇది చేయకపోతే ఆడు నీతో ఉండకపోతే తర్వాత నీతో ఉండని వారు ఎవరో తెలుసా? నీకోసం ప్రాణత్యాగం చేసిన యేసు ప్రభు ఉండడానికి ఇష్టపడ్డాడు. గుర్తుపెట్టుకోండి, ఆయన నీతో ఉండాలి, నీ ఇంట్లో ఉండాలి, నీ పరిస్థితుల్లో ఉండాలి, నీ చదువు, నీ ఉద్యోగం, నీ సంసారం అన్నిట్లో ఉండాలి. అంటే ఆయనకి ఎవరు కావాలి చెప్పినా? రాజీ పడకుండా అంతిపస్సులో నిలబడే వాళ్ళు కావాలి. అట్టివారు మనలో లేవాలి, మనం ఉండాలి. మన మంద చిన్న మంద అవ్వచ్చు, కానీ మనలో ఉన్న సత్యం మాత్రం చెప్పండి చాలా గొప్పది. ఏ పెద్ద సంఘాలు తీసుకోలేని డేర్ డెసిషన్స్ ఎవరు తీసుకోగలరు చెప్పండి? సత్యం ఉన్న వాళ్ళు తీసుకోగలరు. ఉన్న చిన్న మందైనా స్ట్రాంగ్గా నిలబడగలరు. మంద ఎందుకు చెప్పినా మజ్జిగ పలసనవడానికి పనిచేస్తుంది. కానీ నేను మళ్ళీ చెప్తున్నాను, దేవుని మదిలో ఉన్నవారు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మదిలో ఉన్నవారు అనేకులకు ఉజ్జీవాన్ని ఇవ్వడానికి స్ట్రాంగ్గా నిలబడతారు. నిలబడదాం మనం. చదువుకుంటున్నారు, మీకోసం చదవకండి. నేను ఒక అనగా చెప్తున్నాను, మీకోసం చదవకండి, మీ ప్రభు కోసం చదవండి. మీకోసం ఉద్యోగాలు కట్టకండి, మీ ప్రభు కోసం ఉద్యోగాలు కట్టండి. ప్రవీణ్ అన్న బతుకున్నప్పుడు అనేవాడు, మన పిల్లలు పార్లమెంట్లో కూర్చోవాలి, మన పిల్లలు అసెంబ్లీలో కూర్చోవాలి, మన పిల్లలు ఉన్నతమైన స్థాయిలో కూర్చోవాలి, మన పిల్లలు ఉన్నత దేశాన్ని శాసించేంత స్థాయికి గ్రూప్ 1 లెవెల్కి వెళ్ళాలి. అక్కడి నుంచి మన వాయిస్ వినబడాలి. అలా చదవండి మన ప్రభు కొరకు, అలా కొట్టండి మన ఉద్యోగాలు మన ప్రభు కొరకు. వ్యవస్థను మార్చి ఒక రూలింగ్ మనం రాబోతున్నామని ఒక స్లోగన్ వినిపించేలాగా క్రైస్తవులు రా, నమ్మకస్తులు రా, లంచానికి దొరకని వారు రా, ప్రభువుని బట్టి ఏలాడేవారు రా, రాజీ లేని జీవితాలు రాని అలా చదవండి. మీరు దేశానికి గౌరవాన్ని తెస్తారు చెప్పండి, మీ కుటుంబానికి గౌరవాన్ని తెస్తారు, అన్నిటికన్నా ముఖ్యంగా మీ ప్రభువుకి మహిమార్థం ఉంటాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Amen, amen, amen.